అధ్యక్షత వహించినటువంటి పెంచారపు బుచ్చన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పేర్లు అందరూ ముఖ్య నాయకులే కాబట్టి అన్ని పేర్లు చదవాలంటే ఇబ్బంది అవుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, ముందున్న పాత్రికేయ మిత్రులందరికీ, వచ్చిన నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో డబ్బుతోనే రాజకీయం చేద్దామని చూస్తున్నారు. ఇది వాస్తవం. చాలా మంది అంటే ఇప్పుడు రాజకీయం ఎవరైతే చేస్తారో మన సర్పంచ్ ఎలక్షన్లు చూసినాం. మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక గత రెండేళ్ల నుంచి అంతకుముందు తొమ్మిదిన్నర ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత అరాచకాలు చేసిందో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులకు కూడా తెలుసు. ఒక పోలీస్ స్టేషనే కానీ లేకుంటే భూ కబ్జాలే కానీ రకరకాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా తొమ్మిదిన్నర ఏళ్ళు పోలీస్ స్టేషన్లలో పెట్టి హింసించి ఎన్నో కేసులు పెట్టి ఎన్నో రకాల చేసిన తొమ్మిదిన్నర ఏళ్ళు ఇబ్బంది పడకుండా అధికారం వచ్చినాక కూడా, అధికారం వచ్చి రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అయినా కానీ ఒక నీతివంతమైన ప్రజాపాలన ప్రభుత్వం మన ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు దగ్గర ఉండాలి అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు ఆ ప్రజాపాలన ప్రభుత్వం కొనసాగించుకుంటూ ఆరు గ్యారంటీలే కానీ, అందులో ఇందిర ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఇందిరమ్మ ఇండ్లు వస్తే మా ప్రజాపాలన ప్రభుత్వానికి ఓ నీతివంతమైన పాలన నిదర్శనంగా ఇందిరమ్మ ఇండ్లే సాక్ష్యం. ఇందిరమ్మ ఇల్లు అంతకుముందు two thousand fourteen Rajasekhara Reddy గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మన ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇప్పుడు వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు కానీ, మనము ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ వచ్చినాక ప్రజలంతా మన వాళ్ళు అన్న ఉద్దేశం మీద వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా మన గ్రామాలల్లో ఇప్పటికీ కూడా మేము నేనైతే గర్వంగా చెప్తున్నా, మన జనగామ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కడుపు చంపుకొని ఇంతవరకు వాళ్ళ రూపాయి లబ్ధి కూడా పొందలే. ఇది వాస్తవమైన ముచ్చట. అయినా కానీ కడుపు చంపుకొని పని చేసుకుంటా పార్టీ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో మన ప్రతాప్ రెడ్డి గారు జైల్లో ఇప్పుడు ఇన్ఛార్జి గారు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో సోషల్ మీడియాలో కూడా ఎవరు కూడా డబ్బులు తీసుకోవద్దు, డబ్బులు తీసుకోకుండా మనం ఒక వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి పేదవాళ్ళ కోసమే ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇస్తున్నాం అన్న ఉద్దేశం మీద ఇల్లు ఇద్దామని చెప్పేసి ఎవరైనా వాళ్ళు ఏ పార్టీ ఏ పార్టీ అనకుండా పేదవాళ్ళు ఎవరైతే గుడిసె ఉంటుందో లేకుంటే లేని వాళ్ళు ఉంటారో లేకుంటే తార్పాలు ఉన్న ఇల్లు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలన్న సదుద్దేశంతో ఆ రకంగా ముందుకు పోతే దాన్ని తర్వాత రేవంత్ రెడ్డి గారు సరే అక్కడ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కొంత మన దగ్గర ఎక్కడైతే ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కావచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా గెలిచారు. ఆయన మానవత్వంతో ఎంతో కొంత పర్సంటేజ్ ప్రకారం ఇస్తా అంటే అది కూడా ఇందిరమ్మ ఇల్లే. మరి మీరు ఇచ్చినా అని ఎట్లా చెప్పుకుంటారు? మీరు ఒక ఏడెనిమిదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్సీగా పనిచేశారు. ఎమ్మెల్సీగా పనిచేసినప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పేసారు. డబుల్ బెడ్రూమ్ ఎక్కడన్నా ఇక్కడ కట్టించిరా? మీ చేత వచ్చే కన్నా కొబ్బరికాయ కొట్టిర్రా? ఏ గ్రామంలో అయినా ఇచ్చిర్రా? ఇవన్నీ ఇప్పుడు మేము ఇచ్చిన ఇళ్లను మీరు ఎట్లా ఇచ్చినా అని చెప్పుకుంటారు చెప్పండి.
చెప్పుకోనికి కనీసం నోటి మా నోటితోని మాట కూడా రావద్దు. మీరు ఎమ్మెల్యేలు, ఆ టీంలో మీరు ఎమ్మెల్యేలు, మీరు పాలకుల దానిలో మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇది మా ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పాలి. మేము ఇచ్చామని మీరెట్లా చెప్పుకుంటారండి? అది దివాలా కోరుతనం కాకుంటే ఈ రకంగా చేసుకుంటా పోయి అది ఇచ్చినామని చెప్పి అలా చెప్పుకుంటా పోయి ఈ ఇది పోకుండా కూడా సర్పంచ్ ఎలక్షన్లలో విచ్చలవిడిగా డబ్బు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే ఎట్లయితే విచ్చలవిడిగా డబ్బు పెట్టిండో సర్పంచ్ ఎలక్షన్లలో కూడా విచ్చలవిడిగా డబ్బు. ఇంతకుముందు చెప్పినట్టు మా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, లేవు, కడుపు కట్టుకొని పనిచేస్తారు. ఉన్న కాడికి గదవ పట్టుకునో ఇట్లా ఉన్న కాడికి వాళ్ళ దగ్గర ఉండి ఏదో చేసుకుంటా పోతే చాలా వరకు కూడా మీరు మొత్తం టోటల్ గా నూట ముప్పై గ్రామ నూట ముప్పై ఒక గ్రామ పంచాయతీలలో అరవై ఒకటి మనకు వచ్చినాయి, అరవై వాళ్ళకు వచ్చినాయి, మిగతా బీజేపీ అదర్స్కి వచ్చినాయి. అదర్స్కి వచ్చిన దానిలో కూడా టోటల్ గా మొత్తం టోటల్ మన రెబలు అవి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేసిన ఓట్లు లెక్క అయితే పంతొమ్మిది వేల ఒక వంద ఓట్లు మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ వచ్చినాక కూడా ఇవన్నీ తెలుసు, మేము కూడా రిపోర్ట్ పైకి ఇచ్చినాం. ఇది పోయినాక ఇది నిన్న ప్రెస్ మీట్ల మెయిన్ ఉద్దేశం ఏంటంటే నర్మెట్ల నర్మెట్ల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులుగా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను శ్రీధర్ అని చెప్పేసి మేము చేసినాం. అయితే అంతకంటే ముందు రోజే ఎంత దివాలా కోరుతామంటే ఉత్తనే పేపర్ తీసుకుపోయి సంతకాలంటే నేను పెడతా, నువ్వు పెడతావు, అందరు పెడతారు, నా ఫోరం ఉంది, నేను పది మంది ఉన్నానని సంతకం పెట్టి ఇట్లా చూపిస్తే అయిపోద్దా? అది కాదు కదా లెక్క. అట్లా కాకుండా ఇగో ఇట్లనే నర్మెట్లనే తొమ్మిది మంది సర్పంచులతోని మనకు మెజార్టీ సీట్లు వచ్చినాయి. తొమ్మిది మంది సర్పంచులు తీర్మానం చేసి మీడియా వాళ్ళు కూడా వచ్చారు, ఏబిఎన్, సాక్షి, ప్రతి మొత్తం అందరు మీడియా వాళ్ళు వచ్చారు. వాళ్ళ ముందే మేము ఇవన్నీ చేసాం. ఫొటోస్ కూడా ఉన్నాయి, ఫోటో చూపించండి, ఫోటో కూడా ఫోన్ ఇవ్వండి, ఫొటోస్ కూడా ఉన్నాయి. అందరి ముంగట వాళ్ళకు కూడా పదవులు ఇచ్చినాం. ఉన్న తొమ్మిది మందికి తొమ్మిది మందికి ఒకరు ప్రెసిడెంట్, మిగతా వాళ్ళ ఎనిమిది మంది కూడా సభ్యులుగా ఉపాధ్యక్షులుగా అందరికి ఇచ్చినాం. అయినా కానీ దాన్ని ఎట్లా చేస్తుండంటే ఎప్పుడన్నా ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేసాం, ఎమ్మెల్యే చేసాం, ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి దిగజారి మాట్లాడొద్దు ఎప్పుడు కూడా. ఎట్లా మాట్లాడతారండి? ఇగో తొమ్మిది మందిని మొత్తం టోటల్ గా వాళ్ళను ఇదే సంతకాలు పెట్టి ఇప్పుడు ఉన్న తొమ్మిది మంది ఇట్లా చేసినాము. దీన్ని అంతకుముందు రోజు వాళ్ళు ఉత్తనే పేపర్ మీద సంతకం పెట్టుకుంటా ఆ సంతకం పెట్టించి మాకు పది మంది ఉన్నారని చెప్తారు. నిన్న ప్రెస్ ప్రెస్ లో కూడా, నిన్న ప్రెస్ మీట్ లో కూడా పది మంది ప్రెస్ పదిహేను మంది కూడా రాయొచ్చు. ఉన్న పదిహేడు మంది నర్మెట్ల నర్మెట మండలంలో పదిహేడు మంది కూడా మా వాళ్ళని రాయొచ్చు. దానికి ఏముంటది అర్థం? ఈ రకంగా ఈ మోసపూరిత మాటలు చెప్పుకుంటా ఇంకోటి ఈ రాజకీయం చేసుకుంటా నువ్వు ఒక ఎమ్మెల్యేవు, అంతకుముందు ఎమ్మెల్సీవు, ఒక స్టేజ్ తగ్గి ఒక పార్టీలకు మన ఏది కులాలను అంటగట్టు.
నువ్వు ఉత్తరనే పేపర్ మీద రాసి సరే దానిలో ఈ కులం వాళ్ళైనా ఆ కులం వాళ్ళైనా వేరు, నీ పార్టీ తరఫున నువ్వు ఏదో అన్అఫీషియల్ గా ఉత్తర సంతకాలు పెట్టి ఒక దళిత అంటే ఎస్సీ సామాజిక వర్గాన్ని పేరు అని చెప్పేసి అన్నావు. మళ్ళా నిన్న దానికి కులాన్ని అంటుపెట్టి ఎస్సీ సామాజిక వర్గాన్ని చేస్తే ఓర్చుకోలేక, ఎవరు ఓర్చుకోలేదండి? మేము నర్మేట మండల్లో జనరల్ కూడా హనుమంతపూర్లో మహేందర్ అనే వ్యక్తికి ఎస్సీ క్యాండిడేట్ కు మేము టికెట్ ఇచ్చినాం. అదే గుంటూరుపల్లిలో ఎస్సీ క్యాండిడేట్ వ్యక్తికి యాదగిరి అనే దానికి టికెట్ ఇచ్చినాం. మేము దళితులకు ప్రతిదీ అంతకుముందు మీరే చేశారు, దళిత ముఖ్యమంత్రి అన్నారు, ఎన్నో చేశారు. పక్క పంట ఉన్న గన్పూర్ కాన్స్టిట్యున్సీ రాజయ్య గారిని ఉప ముఖ్యమంత్రి ఉంటే బర్తరఫ్ చేశారు. మీరు మోసం చేసింది మీరు దళితులకు, ఆ దళితులకు మోసం చేస్తారు. మళ్ళీ వచ్చి ఈ చిన్న దీనికి కులాన్ని అడ్డు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు కూడా మీడియా వారు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ రేపు ప్రజలకు కూడా చెప్తా ఉంటాం, ఆ దళితులకు అన్యాయం చేసామని చెప్తారు. ఎవరు అన్యాయం చేశారు? మూడు ఎకరాలు ఇస్తా అన్నారు, రకరకాల అన్యాయం చేసింది మీరు. అదే రకంగా తరియప్ల కాడ కూడా అండి, తరియప్ల కాడ మనకి ఎనిమిది వచ్చినాయి, వాళ్ళకి ఏడు వచ్చినాయి. పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఎనిమిది వస్తే మనకంటే ముందు రోజు మనం ఎట్లా ఉన్నాం కదా, ఒక మీటింగ్ పెట్టుకుందామంటే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు పోతారండి. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు పోయి ఎవరినో తీసుకుపోయి ఏదో చెప్పి మేమున్నామని చెప్పేసి ఏదో ఇస్తారు. మళ్ళా తెల్లారి మనోళ్ళం పెడితే మన ఎనిమిది మందితోని అదే రకంగా యాదన్న గారు మళ్ళా తరియపుల కాడ కూడా తొమ్మిది ఆ తరియపుల కాడ కూడా మనమే ఫోరం అధ్యక్షులు నర్మడ తరియపుల. ఈ గెలిచినాక వాళ్ళకి మింగుడు పడలేక ఇన్ని డబ్బులు పెట్టినా ఇన్ని రకాలు చేసినా ఇంతకుముందు తొమ్మిదిన్నర ఏళ్ళు అరాచకాలు చేసి ఆ నాయకులు అంటే వాళ్ళు చెప్పిన మాటలు విని ఆ ఒత్తిడికి లేకుంటే నువ్వు కూడా మీరు కూడా దిగజారి ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఓను నీ అనుచరులతోని నిన్న అసభ్యంగా మాట్లాడిస్తావా? ప్రతాప్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేసిండండి? ఏ క్రిమినల్ రాజకీయాలు చేసిండండి? జనగామ కాన్స్టిట్యున్సీలా చేసిండా అండి? అంతకుముందు తొమ్మిదిన్నర ఏళ్ళు క్రిమినల్ రాజకీయాలు ప్రతి ఒక్కటి నడిచినాయి, మీ అందరు కూడా తెలుసు ఇవన్నీ. ప్రతాప్ రెడ్డి గారు జనగామల ఎవరినన్నా కనీసం ఇబ్బంది పెట్టిండా? పోలీస్ స్టేషన్లో కానీ కేసులే కానీ ఇంకే రకంగా కానీ వాళ్ళ కార్యకర్తలను కానీ నాయకులు కానీ కక్షపూరితంగా ఎప్పుడు చేయలే. చేయకుండా ఉన్నా ఏదో రకంగా మా బురద చల్లాలని చెప్పేసి నిన్న వాళ్ళ అనుచరులతోని ఒక మందు తాగిన మైకంలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, పెద్ద చిన్న లేకుండా ఒక మాజీ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆ పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీ అనుచరులకు ఇదే చెప్తుర్రా, మీ పార్టీ అనుచరులకు ఇదే చెప్తుర్రా, ఇదే సభ్య సమాజం ఇది హర్షిస్తుందా? రేపు ఇప్పుడు మిమ్మల్ని కూడా మాట్లాడతారు, ఈ రకంగా మాట్లాడితే మేము మీరు ఈ రకంగానే చేస్తారా? మీరు దీన్ని ఖండించాల్సిన అవసరం లేదా? సభ్య సమాజానికి ఇప్పుడున్న యూత్కు ఇప్పుడున్న దాదాపుగా ఇప్పుడున్న సీనియర్స్ కాకుండా యూత్ దాదాపుగా నాకు తెలిసినంత వరకు సెవెంటీ పర్సెంట్ యూత్ గెలిచింది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో. ఆ యూత్ కు ఈ సమాజానికి మనం ఏం ఏం మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు కానీ, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కానీ సభ్య సమాజానికి ఇదేనా మనం చెప్పేది. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. నిన్నటి దానికి నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కూడా క్షమాపణ చెప్పాలి. వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.